ఒక్కొక్కరు అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. తాజాగా కూడా గోవిందప్ప బాలాజీ ఆయన కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. సో కేసుకు సంబంధించి మూలాలన్నీ కూడా డి ముంబైలో ఉన్నటువంటి ఎంజే మార్కెట్లో దొరుకుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్. అంటే ఎంజే మార్కెట్ కేంద్రంగా ఒక ఎనిమిది కంపెనీలు, కేవలం ఆ ప్రాంతంలోనే ఎనిమిది కంపెనీలకి ఈ నిధులు వెళ్ళాయి అని చెప్పేసి రిమాండ్ రిపోర్ట్ కావచ్చు, అంతేకాకుండా వాళ్ళు రాసినటువంటి ఎఫ్ఐఆర్లు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఆ కంపెనీకి సంబ కంపెనీకి సంబంధించిన వివరాలు కానీ చూస్తే మొత్తం కూడా ఎంజే మార్కెట్ మూలాలతోనే నడిచినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఏంటి ఇది, ఇదంతా కూడా ఏం జరగబోతోంది? లిక్కర్ స్కామ్కి సంబంధించి పెద్ద తలల అరెస్ట్ ఏమైనా తొందరలో ఉండబోతుందా? ఏం జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి?
రాజు గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం. వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వ హయాంలో లిక్కర్ స్కామ్ అంటే ఉన్నటువంటి కుంభకోణాలు, ప్రధానమైనటువంటి కుంభకోణాల్లో ఇది కీలకమైనటువంటి. ఇది భారతదేశంలోనంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా అతి పెద్ద లిక్కర్ స్కామ్ అనేటువంటి అంశాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసెంబ్లీ వేదికగా వైట్ పేపర్ రిలీజ్ సందర్భంగా వెల్లడించినటువంటి పరిస్థితి ఉందో అప్పుడే ఆయన ఒక ప్రస్తావన కూడా చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే దీంట్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగాలి, హవాలా రూపంలో డబ్బులు చేతులు మారాయి, ఇక్కడ నుంచి ఇతర దేశాలకు వెళ్ళాయి, ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి కొన్ని కంపెనీల పాత్ర ఇవన్నీ ఉన్నాయి అనేటువంటి దాని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడారు. ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి సిట్టు ఈ కేసులో దర్యాప్తు చేస్తుంది. కొంతమందిని అరెస్ట్ చేయటం, కొంతమందిని విచారించటం ఇవన్నీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా గోవిందప్ప బాలాజీ ఈయన అరెస్టుకు సంబంధించినటువంటి అంశ అంశం ఇది తాజాగా జరిగింది. ఈ కేసులో ప్రధానంగా ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశం ఏంటంటే, లిక్కర్ స్కామ్లో ఒకరు విజయసాయి రెడ్డి, రెండోది గోవిందప్ప బాలాజీ. వీళ్ళిద్దరూ ఆ, అందరూ కసిరెడ్డికి సంబంధించినటువంటి పాత్రకు సంబంధించినటువంటి అంశాల మీద కసిరెడ్డి ప్రధానమైనటువంటి నిందితుడు, అతని పాత్రధారి, సూత్రధారులు ఎవరున్నారు ఏంటనేది సెకండ్. ఈ గోవిందప్ప బాలాజీ అను విజయసాయి రెడ్డి విషయంలో ఉన్నటువంటి అంశం ఏంటంటే, విజయసాయి రెడ్డి ఏమో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలు చూసేటువంటి చార్టెడ్ అకౌంటెంట్, ఆయన సంబంధించినటువంటి ఆయన ఈడీ కేసులు, సిబిఐ కేసుల్లో కూడా రెండవ నిందితుడిగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డితో. కాబట్టి ఈ కేసులో కూడా ఆయన నిందితుడిగా ఉన్నాడు విజయసాయి రెడ్డి. విజయసాయి రెడ్డిని ఇంకా అరెస్ట్ చేయలేదు, ఒకటి రెండు సార్లు విచారించారు. ప్రస్తుతం ఆయన ఈ ప్రభుత్వానికి వాళ్ళ అల్లుడు లెక్క ఉన్నాడు కాబట్టి ఆయన ఏం అరెస్ట్ చేయకపోవచ్చు, అది వేరే అంశం. రెండవది గోవిందప్ప బాలాజీ, ఈయన ఆ జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీ రెడ్డికి సంబంధించినటువంటి భారతీ సిమెంట్కి సంబంధించినటువంటి పూర్తి స్థాయి డైరెక్టర్ గా ఉన్నారు సిమెంట్ భారతీ సిమెంట్స్ లో. అదేవిధంగా భారతీ రెడ్డికి సంబంధించి ఆ ఆర్థిక వ్యవహారాల మొత్తాన్ని కూడా గోవిందప్ప బాలాజీ చూస్తారు. అంటే ఈ మొత్తము మద్యం కుంభకోణము ఎవరి కేంద్రంగా జరిగింది అనేటువంటి అంశాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అది ఏమిటి అని అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పాత్ర ఉన్నా, లేకపోతే విజయసాయి రెడ్డి ఉన్నా, గోవిందప్ప బాలాజీ ఉన్నా, అంతిమంగా ఎక్కడికి వెళ్ళాయి డబ్బులు, నిధులు ఎక్కడికి వెళ్ళాయి అని అంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కుటుంబీకుల దగ్గరికి వెళ్ళాయి అనేటువంటిది ఇక్కడ ఈజీగా అందరికీ అర్థమవుతున్నటువంటి అంశం. మీరు YCP ప్రభుత్వ హయాంలో ఏ కుంభకోణం జరిగినా సరే అప్పుడు ఒక సెంట్రలైజ్డ్ గా జరిగినటువంటి కరప్షన్, దాంట్లో ఇక నో డౌట్ అనమాట. జగన్మోహన్ రెడ్డి ఆయన చుట్టూ ఉన్నటువంటి ఒక ఐదుగురు, ఆ ఐదుగురు తప్ప మిగతా వాళ్ళకి ఎక్కడా కూడా ఈ విధమైనటువంటి కరప్షన్ చేసే దాంట్లో ఈ కుంభకోణాల్లో పాత్ర కూడా లేదు, అలాంటి అవకాశం కూడా లేదు. దీంట్లో ఉన్నటువంటి మిథున్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి కోటరీలో ప్రధానమైనటువంటి వ్యక్తి. మిథున్ రెడ్డి ఉన్నారు, అదేవిధంగా విజయసాయి రెడ్డి ఉన్నారు ఆ కోటరీలో ఉన్నటువంటి. కసిరెడ్డి ఏమో విజయసాయి రెడ్డికి సంబంధించినటువంటి ఆయన శిష్యుడిగా వచ్చి జగన్మోహన్ రెడ్డికి అనుంగా శిష్యుడిగా మారినటువంటి పరిస్థితి. ఈ కుంభకోణంలో మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ముడుపులు సేకరించారు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనేటువంటి దాన్ని. ఆ ముడుపులు ఎక్కడికి వెళ్ళాయి ఏంటి అంటే ఒక నెలకి యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు. ఇప్పుడు మీరు ముంబైకి సంబంధించినటువంటి ఈ కొన్ని కంపెనీలకు సంబంధించినటువంటి వ్యవహారం ఇదంతా కూడా చాలా స్పష్టంగా అర్థమైనటువంటి అంశం ఏంటంటే ఇది హవాలాకు సంబంధించినటువంటి అంశం. అంటే ఈ హవాలా ద్వారాగా ఆయాగా సూట్ కేస్ కంపెనీలను అక్కడ క్రియేట్ చేసి వాటికి డబ్బులు పంపటం, అక్కడ నుంచి వైట్ రూపంలో మళ్ళీ ఇక్కడికి తెచ్చుకోవటం అనేటువంటిది జరిగినటువంటి ప్రక్రియ. అదేవిధంగా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఇతర దేశాలకు సంబంధించి కూడా కొన్ని దేశాల్లో ఈ విధమైనటువంటి సూట్ కేసు కంపెనీలను ఏర్పాటు చేసి ఆ విధంగా అక్కడికి మనీ రూటింగ్ చేసి అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి మనీని వైట్ రూపంలో మళ్ళీ ఇక్కడికి తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా వీళ్ళు చెప్పేటువంటి సమాచారం ఆధారంగా వీళ్ళు ఇచ్చేటువంటి ఆ ఏవైతే ఆధారాలు ఇస్తారో ఈ మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు వీళ్ళు వసూలు చేసినటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వసూలు చేసిన అది వీళ్ళన్నీ ఎక్కడికి వెళ్ళాయి ఈ డబ్బులు అనేటువంటిది ఇప్పుడు ఈడీఎను ఈ సిట్ తేల్చాల్సినటువంటి అంశం. అయితే ఇక్కడ ఒక అంశం ఏంటంటే ఈడీ మొన్ననే రంగంలోకి దిగింది అని చెప్పేసి అందరూ లేట లేఖ రాసింది అని అనుకుంటున్నారు. లేఖ రాయటానికి వారం రోజుల ముందే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఆంధ్రప్రదేశ్ మద్యానికి సంబంధించినటువంటి మనీ ల్యాండరింగ్ అంశంలో ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసింది. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాతే ఆంధ్రప్రదేశ్ సిట్కి మీరు మాకు ఈ వివరాలను అందించండి అని చెప్పేసి వాళ్ళు లేఖ రాయటం అనేది జరిగింది. దీనికి అనుగుణంగా ఇప్పుడు ఆల్రెడీ అరెస్టులు జరుగుతుంది. ఒకవేళ వీళ్ళని దీంట్లో ఉన్నటువంటి నిందితులను కొంతమందిని ఈడీ విచారించవచ్చు. ముందు అసలుకి సిట్ విచారణలో వచ్చినటువంటి అంశాలు ఏంటి, వాటికి సంబంధించినటువంటి అంశాలను పరిశీలిస్తారు. ఒకవేళ అవసరం అనుకుంటే వాళ్ళు కూడా నేరుగా విచారిస్తారు, లేదంటే కొన్ని అరెస్టులు కూడా ఈడీ నేరుగా జరిపేదానికి అవకాశాలు ఉండొచ్చు. అయితే ఈ విచారణ ఈడీ వరకే ఆగుతుందా, సిబిఐ విచారణ కూడా వెళ్ళేదానికి అవకాశం ఉందా?
Okay
ఆ అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్, ఆ మనీ లాండరింగ్ సంబంధించినటువంటి హవాలాకు సంబంధించినటువంటి వ్యవహారాలు, ఇవన్నిటి సంబంధించి వాళ్ళు కూడా రంగంలోకి దిగేదానికి అవకాశాలు ఉండొచ్చు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆ పార్లమెంటరీ పార్టీ లెజిస్లేటివ్ పార్టీ ఆ నాయకుడు లావు కృష్ణ శ్రీకృష్ణదేవరాయలు ఆ పార్లమెంట్ లో మాట్లాడినటువంటి మాటలు కానివ్వండి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి నివేదికలో కానివ్వండి, ఇది అతిపెద్ద కుంభకోణము, ఇది మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఆ ముడుపుల రూపంలో అప్పుడు సేకరించడం అనేటువంటి జరిగింది. ఇవన్నిటిని కూడా నిగ్గు తేల్చాలంటే సిబిఐ, ఈడీ రంగంలోకి దిగాలి అనేటువంటి దాని మీద కోరటం అనేటువంటిది జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇప్పుడు పదకొండు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా రెస్పాండ్ అయింది, ఈడీని రంగంలోకి దిగి దించింది అంటే కేంద్ర ప్రభుత్వం రెస్పాండ్ అయినట్టుగా భావించాల్సి ఉంటుంది.
Okay okay okay
ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని అరెస్టులు విచారణలు ఉండేదానికి అవకాశం ఉండొచ్చు అనుకుంటా.
yeah
మిథున్ రెడ్డిని విచారించారు ఒక దశలో. అయితే మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి విషయంలో ఇప్పుడు ఆల్రెడీ సుప్రీంకోర్టు ఆయనకి not to arrest అనేటువంటి ఎగ్జామ్షన్ ఉంది, అది ఇప్పుడు పోయింది.
అవును అవును
ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేస్తారా లేదా మళ్ళీ విచారణ పిలుస్తారా అనేది సిట్ సంబంధించినటువంటి వాళ్ళ పరిధిలో ఉంది.
అవును yeah okay sir
ఆయనకి పూర్తి స్థాయి bail రాలేదు కాబట్టి ఏం చేస్తుంది సిట్ విచారణ, ఇవన్నీ కూడా పటిష్టంగా జరుగుతాయి అని చూద్దాం.
okay sir
జరుగుతున్నటువంటి తీరైతే మాత్రం ఎంతో కొంత కొంచెం ముందుకు వెళ్తుంది కేసు దర్యాప్తు.
okay sir.